హుస్సేన్ సాగర్‌కు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. నిన్న కురిసిన వర్షానికి ఒక్కసారిగా నీటి మట్టం పెరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది మనకి. ప్రస్తుతము ఎఫ్టిఎల్ ట్యాంక్ లెవెల్ 513.40 మీటర్లకు చేరింది. సాగర్ వాటర్ లెవెల్ ఇన్ఫ్లో పెరిగితే తూము గేట్లు ఎత్తేసే అవకాశం కనిపిస్తోంది. హుస్సేన్ సాగర్ దిగువ ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ అలర్ట్ చేసింది. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ఎఫ్టిఎల్ లెవెల్ చూడొచ్చు. సో 513.3 అది full tank level. So full tank level చేరిపోయింది కాబట్టి ఇక తూముల్ని తెరవాల్సిన అవసరం ఉంది ఫర్దర్ ఫ్లో కనుక కొనసాగితే అని చెప్పి చెప్తున్నారు. మరో 2 రోజుల పాటు హైదరాబాద్కు భారీ వర్ష సూచన ఉంది కాబట్టి డెఫినెట్గా ఇంకా తూముల్ని తెరవాల్సిన అవసరం కనిపిస్తోంది.
హుస్సేన్ సాగర్ కి భారీగా వరద నీరు వచ్చి చేరుకుంటోంది. నిన్న కురిసిన భారీ వర్షానికి ఒక్కసారిగా అక్కడ నీటి మట్టం పెరిగిపోయింది. ప్రస్తుతం సాగర్ వాటర్ లెవెల్ 513.4 మీటర్లకు చేరుకుంది. అలాగే ఇన్ఫ్లో కనుక ఇంకా పెరిగితే తూము గేటు కూడా ఎత్తేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఎఫ్టీఎల్ లెవెల్ మనకు చాలా క్లియర్ గా 513.4 దగ్గర మనకు కనిపిస్తోంది. హుస్సేన్ సాగర్ దిగువ ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ అలర్ట్ జారీ చేసింది. అంతా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని ఈ ఎఫ్టీఎల్ లెవెల్ మనకు సూచిస్తోంది. ఇంకొక 2 రోజుల పాటు హైదరాబాద్ కి ఇలాగే భారీ వర్ష సూచన ఉంది అని కూడా అధికారులు చెప్తున్నారు. సో ప్రస్తుతం హుస్సేన్ సాగర్ దగ్గర సిచ్యువేషన్ ఏ రకంగా ఉంది అన్నది మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ వివరిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువులు, కుంటలు వరద నీటితో కలకల్లాడుతుంటే హైదరాబాద్ నగరానికి టూరిజం స్పాట్గా ఫేమస్గా ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ వరద నీటితో కలకల్లాడుతుంది. Present Hussain Sagar water level గరిష్ట స్థాయికి చేరుకుంది. గరిష్ట స్థాయి నీటి మట్టం 513.4 FTL level ఉండగా ప్రస్తుతం కూడా అదే 513.4 గరిష్ట స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. హైదరాబాద్ మహానగరంలో కురిసిన భారీ వర్షాలు ఒకసారి పరిశీలిస్తే యూసుఫ్గూడలో అత్యధికంగా 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆ తర్వాత మారేడుపల్లిలో 8.10 సెంటీమీటర్లు, బోర్బండలో 7.90 సెంటీమీటర్లు, షేక్పేటలో 7.90 సెంటీమీటర్లు, ముషీరాబాద్లో 7.65 సెంటీమీటర్లు, అదేవిధంగా మాదాపూర్లో చూస్తే 7.10 సెంటీమీటర్లు, మేడ్చల్, మల్కాజ్గిరి, ఉప్పల్ ప్రాంతాల్లో చూస్తే 7 సెంటీమీటర్లు, హెచ్సియులో 6.98 సెంటీమీటర్లు, సీతాఫల్ మండిలో 6.88 సెంటీమీటర్లు, ఇక అత్యల్పంగా బన్సీలాల్పేటలో 6.85 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
అయితే మొత్తం భారీ వర్షం ఒక్కసారిగా కురిసిన నేపథ్యంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి 140 వాటర్ స్టాగ్నెట్ పాయింట్లలో చాలా ప్రాంతాల్లో ప్రధాన జంక్షన్లో వాటర్ స్టాగ్నెట్ కావడంతో అక్కడికి ఇమ్మీడియట్గా డిఆర్ఎఫ్ సిబ్బంది, జిహెచ్ఎంసీ సిబ్బంది చేరుకొని మొత్తం వాటర్ స్టాగ్నెట్ని క్లియర్ చేసి మొత్తం కూడా వరద నీటిని నాలాల ద్వారా పంపించగలిగినారు. క్షేత్రస్థాయిలో ప్రధానంగా మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ దానా కిషోర్ స్వయంగా క్షేత్రస్థాయిలోకి వచ్చి అర్ధరాత్రి సమయంలో కూడా పరిస్థితులను పర్యవేక్షించారు. ఎక్కడెక్కడే వాటర్ స్టాగ్నెట్ ప్రధాన సమస్యగా ఉందో ఖైరతాబాద్తో పాటు మిగతా ప్రాంతాలన్నింటి కూడా కొన్ని ప్రాంతాలను పరిశీలించి ఆ ప్రాంతాల్లో అవసరమైన చోట్ల 10 లక్షల లీటర్ల కెపాసిటీ నుంచి 30 లక్షల కెపాసిటీ ఉన్న 30 లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న సంపులను ఇమ్మీడియట్గా నిర్మించి వరద నీటిని అందులో మళ్లించి అక్కడి నుంచి మళ్ళీ నాలాల్లో మళ్లించే విధంగా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు దానకిషోర్ స్వయంగా ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ రంగంలోకి వచ్చి దిగి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎక్కడెక్కడ అవసరమైతే ఆ ప్రాంతాలను ఇమ్మీడియట్గా క్లియర్ చేయాలనే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జిహెచ్ఎంసీ కమిషనర్తో పాటు డిఆర్ఎఫ్ సిబ్బందులు, ఇతర శాఖలన్నిటి కూడా సంయుక్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మొత్తం డిపార్ట్మెంట్లు సమన్వయంగా పనిచేస్తూ వరద నీటి సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు ఎక్కడ కూడా తలెత్తకుండా గట్టిగా ఆదేశాలు కూడా జారీ చేసినారు. కెమెరా పర్సన్ రాజుతో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.